Welcome to my YouTube channel. Rayachoti terror links, Rayachoti ఉగ్ర లింకులపై కీలక అప్డేట్, విస్తుపోయే నిజాలు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్రవాద కదలికలు తీవ్ర కలకలం రేపాయి. ఈ కేసులో ఇద్దరు ఉగ్రవాదులను అరెస్ట్ చేయగా తాజాగా వారి భార్యలను అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాదులు అబూబకర్ సిద్దిక్ భార్య సైరా బాను, మహమ్మద్ అలీ భార్య షమీంలను రాయచోటి కోర్టులో హాజరుపరిచారు. వీరికి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో వారిని కడప సెంట్రల్ జైలుకు తరలించారు. ఉగ్రమూకల కదలికలను గుర్తించిన తమిళనాడు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఇటీవల ఇద్దరు ఇద్దరు ఉగ్రవాదులను అరెస్ట్ చేసి వారిని అదుపులోకి తీసుకున్న తర్వాత నిందితులు ఆ యొక్క నిందితుల ఇండ్లలో తమిళనాడు పోలీసులు సోదాలు నిర్వహించారు. పోలీసుల సోదాల్లో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుల నివాసాల్లో భారీ పేలుళ్లకు ఉపయోగించే పేలుడు పదార్థాలు, డిటోనేటర్లు, వాకీటాకీలు, పేలుడుకు వాడే వైర్లు లభ్యమైనట్లు తెలుస్తుంది. పట్టుబడిన ఇద్దరు ఉగ్రవాదులలో ఒకరు అబూబకర్ సిద్దిక్, మహమ్మద్ అలీగా తమిళనాడు పోలీసులు గుర్తించారు. అయితే వీరు తమిళనాడులో మారుపేర్లతో తిరుగుతున్నట్టు పోలీసులు గుర్తించారు. అక్కడ అబూబకర్ సిద్దిక్ తన పేరును అలియాస్ నాగూర్గా, మహమ్మద్ అలీ తన పేరును మేలపలయంగా చెప్పుకొని తిరుగుతున్నట్లు పోలీసులు పసిగట్టారు. వీరు అప్పట్లో కోయంబత్తూరులో అద్వానీని చంపడానికి కుట్ర పన్నారు. తాజాగా తమిళనాడు పోలీసులు ఐబీ అధికారుల సహకారంతో వీరిని ఎట్టకేలకు పట్టుకున్నారు. ఇది తాజాగా రాయచోటిలో పట్టుబడిన ఉగ్రవాదుల యొక్క సంబంధించిన తాజా అప్డేట్. మన ఛానల్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నోటిఫికేషన్గా రావాలంటే మనం ఇలాంటి వార్తలు గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.